హాయ్ అండి, నమస్తే. Welcome to Mouni kitchen. ఈరోజు నేను గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. అందుకుగాను నేను ఒక ఒకటిన్నర కప్పు వరకు గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నాను. మీకు కావాలంటే తగినంత వరకు మీరు తీసుకోవచ్చు, ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. నేను గులాబ్ జామ్ పౌడర్ని ఒకటిన్నర కప్పు తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని ఒక అరగంట పాటు నానపెట్టాలి. ఈ విధంగా మొత్తం కలపాలండి. కలిపిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. అంటే ఒక అర అర స్పూను సరిపోతుంది. నెయ్యి వేసుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకొని వీటిని ఉండలుగా బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందుకుగాను ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కరిగించుకుంటున్నాను. ఈ బెల్లం సిరప్ మొత్తాన్ని వడపోసుకొని రాళ్ళు పీసులు ఏమీ లేకుండా వడపోసుకొని అదే గిన్నెని పొయ్యి మీద పెట్టి సిరప్ తయారు చేసుకుంటున్నా. తీగలాగా వస్తే సరిపోతుంది సిరప్, ఎక్కువగా రావాల్సిన అవసరం లేదు. ఏదో ఏదో పాకం వచ్చేయాల్సినంత అవసరం లేదు. తీగలాగా ఊరికే జస్ట్ అలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు బాల్స్గా తయారు చేసి పెట్టుకున్న అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా. పొయ్యి మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని తగినంత వరకు ఈ బాల్స్ అన్నిటిని, గులాబ్ జామ్ బాల్స్ అన్నిటిని నూనెలో వేసి డీప్ ఫ్రై చేయాలి. మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై అయిన తర్వాత మిగతా బాల్స్ కూడా మొత్తం డీప్ ఫ్రై చేసి పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. చూడండి, విడిపోవడం కానీ ముక్కలు అవ్వడం కానీ ఎక్కడా కూడా రౌండ్గా రౌండ్ షేప్లో వచ్చాయి.
ఇప్పుడు బెల్లం సిరప్లో కొంచెం యాలకుల పొడి వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. యాలకుల పొడి వేస్తున్నాను. యాలకుల పొడి కూడా మొత్తం అబ్జర్వ్ చేస్తుంది అనమాట. మొత్తం కలిపి ఇలా పక్కన పెట్టుకోవాలి సిరప్ని. ఇప్పుడు మిగిలిన ఉండలన్నిటినీ కూడా నూనెలో వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకొని. వీటన్నిటిని ఈ బాల్స్ లాగా రౌండ్గా చక్కగా వచ్చినాయండి. వీటన్నిటిని సిరప్లో వేసుకొని కలుపుకోవడమే. కలిపేసి ఒక అరగంట ఆగనివ్వాలి అండి. ఆగిన తర్వాత ఆ స్వీట్ అంతా ఈ బాల్స్కి పడుతుంది. అంతే ఫ్రెండ్స్, గులాబ్ జామ్ తయారు చేయడం చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. Okay, thank you my for my channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank.